హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సామెతలు అనేటువంటి పదకొండవ లెసను తెలుగు చూస్తూ ఉన్నాము, Tamil Nadu GOVT. ఇక్కడ వచ్చేసి అనగనగా ఒక అడవి, ఆ అడవిలో వచ్చేసి ఒక నక్క ఉండేదనమాట. అది ఆకలితో మాంసాన్ని గబగబా తింటూ ఉంటే దాని గొంతులో ఒక ఎముక అనేటువంటిది గుచ్చుకుందనమాట. ఆ బాధతో భరించలేకపోయిందనమాట. ఎవరినైనా సహాయం అడుగుదామని వెళుతూ ఉంది. దారిలో దాని బంధువు వచ్చేసి జింక మాంసం తినడానికి రమ్మని పిలిచిందనమాట. నోటిలో నీళ్ళు ఊరుతుంది, కానీ అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు ఎముక బాధతో దీన్ని తినలేక తినలేకపోతున్నానే అని అనుకుందనమాట. విషయం చెబితే చులకనైపోతానేమో అని అనుకుని కక్కలేక మింగలేక ముందుకు వెళ్తూ ఉందనమాట ఆ యొక్క నక్క. దారిలో కనిపించినటువంటి సింహాన్ని సహాయం అడుగుదాము అని అనుకుంది. కొరవితో తలగొక్కోవడము ఎందుకని, కొరివితో తలగొక్కోవడం దేనికని, తొలి కొరివి అంటే తెలుసు కదా, వచ్చేసి నిప్పు అంటే చనిపోయినటువంటి వాళ్ళకి పెట్టేటువంటి దాన్ని ఏమంటారంటే కొరివి అని అంటారు. ఆ యొక్క కొరివితో మన నిప్పు ఆల్రెడీ నిప్పుతో ఉంటుంది, దాన్ని తీసుకెళ్ళి తలకాడ పెడితే ఏమవుతుంది, మన జుట్టు అన్నీ అంటుకుంటుంది, వెంటనే మనము జుట్టు కాలిపోతుంది. కాబట్టి ఆ సింహాన్ని సహాయం కోర కోరడానికి వెళ్ళామనుకోండి, అది మన లటుక్కు మనం మింగేస్తే, కాబట్టి కొరివితో తల గొక్కున్నట్టు అవుతుంది అని సింహాన్ని సహాయం కోరుకోవడం అంటే అని ముందుకు వెళ్ళిందనమాట. బాధపడుతున్నటువంటి నక్కను చూసి కుందేలు, ఏం నక్క బావా పూనకం వచ్చినట్లు నోరు తెరుచుకొని పోతున్నావేంటి అని అడిగిందనమాట. ఎగతాళి చేసింది. మూలిగే నక్క మీద తాటిపండు పడినట్లయింది దాని పరిస్థితి. అవునవునులే, ఎద్దు పుండు కాకికి ముద్దు కదా అని చెప్పేసి ఆ యొక్క ఇప్పుడు వచ్చేసి ఎద్దుకి పుండుగా ఉన్నట్లయితే కాకి వచ్చేసి ఏం చేస్తుంది, ఆ యొక్క పుండు మీద పొడుస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి అనుకుంటూ నక్క దానికి ఏం సమాధానం చెప్పలేక అట్లాగే ముందుకి నడుచుకుంటూ వెళ్ళిందనమాట. అంటే ఇంకేం సమాధానం చెప్పలేం కదా, నోరు తెరుచుకునే ఉంది, దాంట్లో గుచ్చుకొని పోయింది, పాపం మాట్లాడలేదు. అక్కడ ఒక కంగ కొంగ కనిపించింది, కానీ దాని సహాయం కోరిందనమాట. నక్క బాధను చూసినటువంటి కొంగ తన పొడవైనటువంటి ముక్కుతో గొంతులోని ఎముకను తీసివేసింది. తనకు చేసినటువంటి సహాయానికి సంతోషపడి కొంగకు కృతజ్ఞత అనేటువంటిది చెప్పిందనమాట.